హలో
హలో, అహల్యానా?
అవును, మీరెవరు?
నా పేరు నరేష్. లక్కీ డ్రాలో మీకు ప్రైజ్ వచ్చింది, అది మీకు ఇద్దామనే.
హలో హలో హలో, ఇలాగే మీకు లక్కీ డ్రాలో ప్రైజ్ వచ్చింది వచ్చి తీసుకోండి అంటారు, తర్వాత మా దగ్గరే డబ్బు గుంజుతారు. సార్ ఎందుకు సార్ ఉదయాన్నే ఫోన్ చేసి ఇలా?
మేడం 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 మీరు మా దగ్గరికి రానక్కర్లేదు మేడం, నేను మీ వీధిలోనే ఉన్నాను. మీ ఇల్లు ఎక్కడైనా చెప్తే నేను డైరెక్ట్గా మీతోనే మాట్లాడతాను మేడం, ప్లీజ్ మేడం.
సర్లే రండి.
మేడం, మీ ఇల్లు ఎక్కడుంది?
అహల్య ఇల్లెక్కడా అని ఎవరిని అడిగినా చెప్తారు, రండి.
Okay madam.
ఏంటి పెట్టేసిందా?
రా తల పక్కన పెట్టుకుని.
బండ బూతులు తిట్టుంటా.
ఫోన్లో ఎవరితో మాట్లాడావు?
ఏదో ప్రైజ్ వచ్చిందని అంటున్నారు, వాళ్లే ఇంటికొచ్చిస్తారంట.
ప్రైజా? ఇంటి పరిస్థితి తెలిసి కూడా ఇంకా లాటరీ టికెట్లు కొంటున్నావా?
మనూర్లో లాటరీ ఎక్కడుంది? ఊరికే వెర్రిదానిలా మాట్లాడుకో.
మరి ఊరికే ఎందుకు ప్రైజ్ ఇస్తారట?
ఇదిగో వీధి చివరనే ఉన్నారంట, ఇప్పుడు వచ్చేస్తారంట, నువ్వే వెళ్ళి అడుగు.
నేను ఇప్పుడే వీధి చివరికి వెళ్ళి ఎవరో ఏమిటో చూసిరానా?
అమ్మో నీకెందుకమ్మా ఈ పనులన్నీ?
ఇదిగో శాంతక్క, ఒకసారి బయటికి రా.
అచ్చుడు, ఇంటి బయట ఎవడో వేలం వేస్తున్నాడు, ముందా సంగతి ఏంటో చూడు, వెళ్ళు.
ఈ రోజులో నా
గ్లాస్ ఇవ్వు,
అయ్యో,
వడ్డీ అన్నా కట్టు.
నేనే పంచదార కలుపుకుంటాను.
నేను అప్పు తీసుకుంటే అసలే ఇవ్వను, వీడు వడ్డీ డబ్బులు అడుగుతున్నాడే. ఉండయ్యా వస్తున్నాను.
డబ్బులు తీసుకోకుండా ఇక్కడి నుంచి కదలను. నా దగ్గరే నువ్వు వేషాలేస్తున్నావా?
అన్నా, ఇక్కడ అహల్య ఇల్లు ఎక్కడా?
ఓయ్ వడ్డీ, అమ్మాయికి జీతం రాగానే డబ్బులు ఇస్తానని చెప్పారా? ఆ? అందరి ముందు ఇలా నించొని అరుస్తున్నావు.
నిన్న కూడా ఇలాగే చెప్పావు.
ఓయ్ వడ్డీ, ఎవరో తలక మసినోడు మా అమ్మాయికి ప్రైజ్ ఇస్తానని చెప్పి ఇప్పుడు ఇంటికి వస్తున్నాడట. నువ్వు ఇప్పుడు వెళ్ళి సాయంత్రం రా. వచ్చేవాడు మిక్సీ గ్రైండర్ని ఏదో ఒకటి ఇస్తాడు. అది మా అమ్మాయికి తెలియకుండా ఎలాగైనా అమ్మేసి నీ ఐదు వేలు నీ మొహన కొడతాను.
ఇదిగో సాయంకాలం వస్తాను, అప్పుడు ఇంకొక అది చెప్పావనుకో, అప్పుడు ఉంటది నీకు.
ఆ, పోవయ్యా.
వడ్డీ పిల్లల్ని పెడుతుంది చూసుకో.
అవును బాబు, మీరెవరు?
అదే తలక మాసినోడు ప్రైజ్ ఇస్తారన్నారే, అది నేనే.
అవును, అది నువ్వేమి అనుకోకు బాబు, ఆ దేవుడు ఏడుకొండల వాళ్ళ వచ్చావు. నీ బాధ పడ్డానికి మా ఇల్లు పెట్టుకుంటుండాలి. ఇలాంటి వాళ్లతో ఇలా మాట్లాడితేనే మనం బతకగలం. కానీ నువ్వు అలాగయ్యా ప్రైజ్ ఇవ్వడానికి వచ్చావు. ఏంటి బాబు ఒట్టి చేతులతో వచ్చావు?
కాదు, ముందు ఇల్లు చూస్తాం.
ఆ నిరభ్యంతరంగా చూడొచ్చు. రండి రండి, లోపలికి రండి.
పదండి పదండి వెళ్దాం.
ఇదే మా ప్యాలెస్.
సూపర్ సూపర్ అక్క.
కూర్చోండి కూర్చోండి. కాఫీ టీ ఏమైనా కావాలా?
వద్దు.
అహల్య కోసమే కదా మా అమ్మాయి బట్టలు ఆరబెడుతోంది, పిలుచుకొస్తాను.
అవునమ్మా.
అమ్మా అహల్య, నువ్వు చెప్పేవే ఎవరో ప్రైజ్ ఇవ్వడానికి వస్తున్నారని. వాళ్ళు వచ్చారు కానీ ఒట్టి చేతులతో వచ్చారు. రా త్వరగా, ఏమిటో అడుగు. నేను తెలియక తలక మసలోడని చెప్పాను. ఎలాగోలా సరే.
అహల్యానా?
అయ్యో అది అహల్య కాదు, అహల్య అక్క రాణి. ఇదే అహల్య.
ఓ Hello madam,
hello, మీరు?
మేము ఎస్డిసి జ్యువెలర్స్ నుంచి వచ్చాం. మా షాప్లో జరిగే కాంటెస్ట్లో మీరు ప్రైజ్ గెలుచుకున్నారు, దాన్ని మీకు ఇద్దామనే వచ్చాం.
ఏంటా ప్రైజ్?
మీరు తీసుకో.
ఏంటి ఒకటికా రెండుకా? ముఖ్యమైన టైంలోనే ఇలాంటి పని పెడతావు.
చూడు.
షో, నా పరువు తీస్తున్నాడే. తాగొద్దు తాగొద్దు అని చెప్తే విన్నావా? ఇప్పుడు మంచాన పడ్డావు. నీకు చాకరీ చేయలేక నేను చస్తున్నాను.
ఈజీగా పరిగెత్తింది.
సార్. ఏంటా ప్రైస్ చెప్తారా?
లేదు, అది సర్ప్రైజే మేడం. ఎందుకంటే ప్రైజ్ వచ్చేటప్పుడు వీడియో కెమెరాలతో రికార్డ్ చేసి బాగా సెలబ్రేషన్ చేస్తాం. అదే మా వర్క్.
అయ్యా, ఈ ప్రైజ్ ఇస్తున్నారు సరే, ఐదు వేలు విలువైన మిక్సీ ఇచ్చారంటే బాగుంటది కదా.
ఏ ఐదు వేల రూపాయల మిక్సీలోనే చట్నీ చేస్తావా? సార్, ఇంతకీ మీరు ఆ ప్రైజ్ ఎప్పుడు ఇస్తున్నారు?
ప్రైజ్ అంతా తీసుకొచ్చాం, మీరు కాస్త కొత్త బట్టలు వేసుకుని వస్తే.
కొత్త డ్రెస్ కూడా ఇస్తారా?
ఏంట్రా కొత్త డ్రెస్సులు అడుగుతున్నారు?
మీరు ఆగండి సార్. అక్క, కొత్త బట్టలు ఏమో, ఈ బట్టలే బాగున్నాయి కానీ బయలుదేరండి.
ఇక్కడ అహల్య ఎవరు?
నేనే.
ఇదే.
మీరు మన ఎస్టీసీ జ్యువెలర్స్ లో కొన్న ఒక బంగారు నగలకి ఇప్పుడు ఒక బంపర్ ప్రైస్ వచ్చింది. అండ్ మన షాప్ గురించి మీరేమనుకుంటున్నారు?
మేము ఎప్పుడు నగలు కొనాలనుకున్నా ఎస్డిసిలోనే కొంటాం. అది మా ఫ్యామిలీ షాప్ లాంటిది.
నాకు తెలియకుండా ఇది ఎప్పుడు నకలు కొంది?
సరే, ఏం ప్రైస్ వచ్చి ఉంటుంది అనుకుంటున్నారు?
టీవీయా?
అమ్మా, మీరు చెప్పండి, అదేం ప్రైస్ అయి ఉంటుంది?
అది తప్పకుండా మిక్సీ అయి ఉంటుంది. అది స్నేహ యాడ్ లో వస్తుంది కదా, ఐదు వేల రూపాయల మిక్సీ అదే అయి ఉంటుంది.
అయితే అమ్మ కోరిక
మిక్సీ పిచ్చా నీకు?
అలా చూస్తున్నాడు.
సరే, మీరు చెప్పండి, అదేమై ఉంటుంది?
తానేం చెప్తుంది, తను కూడా మిక్సీ అనే చెప్తుంది.
అది తనని చెప్పనివ్వండి.
అక్క మూగదక్క మాట్లాడలేదు.
ఏ ఊరుకోరా. ఎవడ్రా వాడు? ఏ మంగమ్మా, నీ కొడుకుని జాగ్రత్తగా ఉండమను, లేదంటే వాడి గుడ్లు పీకేస్తాను.
సరే వదిలేయండి అమ్మా, మేము ఇవ్వబోయే ప్రైస్ చూస్తే మీరు చాలా సంతోషిస్తారు.
ఏంది రాణి, పాల ప్యాకెట్ కోసం నువ్వు వచ్చావే? ఇప్పటికే పదిహేను పాల ప్యాకెట్లకి డబ్బులు ఇవ్వాలి. ఆ డబ్బులు ఎప్పుడు ఇస్తారు? ఇప్పటికే ఉన్న బాకీ డబ్బులు ఇచ్చే మార్గం చూడు. ఆ తర్వాత తిట్టానని బాధపడితే బాగుండదు చెప్తున్నాను. ఇదిగో తీసుకో, తీసుకొని బయలుదేరు.
ఏంటండి సడన్ గా వచ్చారు?
అంతా మంచి విషయమే. నాకు మా అబ్బాయికి మీ అమ్మాయి చాలా బాగా నచ్చింది. ఆ రోజు మీరు వచ్చినప్పుడు మా ఇంట్లో చుట్టాలు చాలా మంది ఉన్నారు. వాళ్ళ ముందు మీ అమ్మాయికి ఏమి ఇస్తానో చెప్పడం బాగోదని చెప్పలేదు. ఇవన్నీ ముందే మాట్లాడుకుంటే మంచిది కదా, ఏమంటారు?
అర్థమైందండి, కానీ ఇప్పుడు మేమున్న పరిస్థితుల్లో పెద్దగా ఏమన్నా చేయడం మా వల్ల కాదు.
మా వల్ల వీలైంది మేమిస్తామండి.
ఇలా చూడండి, పెళ్లి ఖర్చు అంతా మేము భరిస్తాం, మీరేం భయపడక్కర్లేదు.
చాలా సంతోషం అండి, మీరు ఇలా అంటారని మేము కల్లో కూడా ఊహించలేదు.
ఉండండి, ఇంకా నేను పూర్తిగా మాట్లాడలేదు.
చెప్పండి.
ఏదో కారు బహుమతిగా వచ్చిందటగా, అది మా అబ్బాయికి ఇవ్వండి చాలు. మా అబ్బాయి ఎక్కడ పనిచేస్తున్నాడు, మాది ఎంత పెద్ద కుటుంబమో మీకు తెలుసు కదా. పెళ్ళి అయిన తర్వాత వాళ్ళిద్దరికి విడిగా కాపురం పెట్టిస్తాను. మంచి నిర్ణయం ఏంటో ఆలోచించి చెప్పండి.
అది
అదేంటి లాగుతున్నారు?
కారుతోనే. ఏ వాళ్ళ కారు
అమ్మా, కాస్త నోరు మూసుకుని ఉంటావా? మాట్లాడుకో.
వీళ్ళకి కారు ఇచ్చేసి మనం
మాట్లాడుతుంటున్నాను. ఒక నిమిషం అండి, ఇప్పుడే వస్తాం. పదమ్మా పదా.
ఇప్పుడే వచ్చేస్తా.
ఇలా చూడు, ఇది చాలా మంచి సంబంధం. అది మాత్రమే కాదు, అక్కకు కూడా బాగా నచ్చారు. ఓకే చెప్పేయమ్మా.
ఆ కారు వాళ్ళకిచ్చేస్తే తర్వాత నువ్వేం చేస్తావే? ఇంకో రెండు సంవత్సరాల్లో నీకు కూడా పెళ్లి చేయాలి. అప్పుడు పెళ్లి కొడుకుగా వచ్చేవాడు ఏమిస్తారనే కదా అడుగుతాడు.
అమ్మా, రెండేళ్ల తర్వాత జరిగే దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. రేపే ప్రాణాలతో ఉంటామో లేదో తెలీదు. అయినా అక్క వయసెంత? ఇప్పుడొచ్చిన వాళ్ళు కూడా రాకుండా పోతారు. ఇలా చూడమ్మా, ఈ కారుని ఆ దేవుడే అక్క పెళ్లి కోసం పంపించాడని అనుకుందాం.
ఏమంటుంది మీ చిన్నమ్మాయి? తనకి బహుమతిగా వచ్చిన కారుని మా అబ్బాయికి ఎలా ఇస్తానని అంటుందా?
అటువంటిదేమీ లేదండి. వాళ్ళ అక్క కోసం తను ఏవైనా చేస్తుంది. కారే ఉందండి కారు, మా అమ్మాయికే కదా ఇస్తున్నాం.
అయితే చాలా సంతోషం, మేము బయలుదేరుతాం.
ఆ, ఒక నిమిషం. మీరు అడిగినట్టే మేము మీకు కారిస్తాం, కానీ వచ్చే ముహూర్తానికల్లా పెళ్లి జరగాలి.
వచ్చే ముహూర్తానిక? అమ్మ ఓకే చెప్పండి అమ్మా. అమ్మ ప్లీజ్ అమ్మా. అమ్మ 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 ఎందుకు ఆలోచిస్తారమ్మా? అమ్మ ఓకే చెప్పండి అమ్మా.
సరే.
అమ్మా మాట్లాడాలమ్మా.
మాటలు అయిపోయాగా.
రాణితో మాట్లాడాలమ్మా.
అదేం లేదమ్మా, అమ్మాయితో ఒంటరిగా మాట్లాడాలట. ఇద్దరిని హోటల్కి వెళ్ళనివ్వండి, భోంచేసి వస్తారు. ఆ కారు ఇచ్చి పంపించండి, మీరేం భయపడద్దు. కావాలంటే మీ చిన్నమ్మాయిని తోడు పంపండి.
సరే అండి.
ఏంటి వెళ్ళట్లేదా? అదంతా నీకెందుకే? నీ వాడు ఇంతకు మించి వెయిట్ చేయలేడు, సహనాన్ని కోల్పోతాడు. వెళ్ళు, వెళ్ళి సంతోషంగా ఉండు నా బంగారం. సరేనా? సంతోషంగా ఉండు. అబ్బా, నాకంతా తెలిసే, వెళ్ళు. అరే సిగ్గుపడుతుంది.
మీరు కారు నడుపుతారా? డ్రైవ్ చేస్తారా? నేను నేర్పిస్తానండి, ఈజీ అండి, నేను నేర్పిస్తాను. ఇది పెద్ద విషయమే కాదు, నేను నేర్పిస్తాను. రండి నేర్పిస్తాను.
సార్ ఎందుకు సార్ ఇంత స్లోగా వెళ్తారు? ఫాస్ట్గా వెళ్ళండి.
రే త్వరగా వెళ్తే మనం ఖాళీగా ఉన్నాం అనుకుంటారా? ఎవరైనా అడిగితే మనం బిజీగా ఉన్నట్టే చెప్పాలరా, అర్థమైందా?
అయితే సరే. ఎవరో ఫోన్ చేస్తున్నారు సార్.
ఎవర్రా?